Hi hello welcome back to my channel T V twenty one the better choice. నేను మీ Pushpa. ఇది ట్రావెలింగ్లో మా day six journey. Day five వరకు మీరు వీడియోస్ చూడకపోతే ప్లేలిస్ట్ క్లిక్ చేయండి, ఆల్ ట్రావెలింగ్ వీడియోస్ అక్కడ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక డే సిక్స్ జర్నీకి స్వాగతం. డే ఫైవ్ తిరుమల టు తిరుపతి చేరుకున్నాం. నైట్ తిరుపతిలో స్టే చేసాం. ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయాం. మేము తిరుపతి నుంచి బోయకొండకు వెళ్లాల్సి ఉంది. బోయకొండకు డైరెక్ట్ బస్ అయితే లేదు కాబట్టి తిరుపతి టు చౌడేపల్లికి చేరుకోవాలి. చౌడేపల్లికి బస్సు ప్రయాణం చేశాం. ఇక చౌడేపల్లి నుంచి మరొక బస్సు మారాము. ఇదిగోండి, ఇది సెకండ్ బస్సు. ఇది బోయకొండకు వెళ్లే బస్సు. చూసారా, ఇక్కడ బోయకొండకు welcome board అయితే మనకు కనిపిస్తోంది. ఇక కాసేపట్లోనే మేము బోయకొండకైతే రీచ్ అయిపోయాం. ఇక్కడ ఈ ఆర్చ్ కనిపిస్తోంది కదా, ఈ ఆర్చ్ వరకు మాత్రమే బస్సులు వస్తాయి. ఇక ఇక్కడి నుంచి మనం నడిచి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గోపురం కనిపిస్తోంది కదా, ఈ దారి గుండా మనం వెళ్ళాలి. బట్ టెంపుల్ అయితే ఇది కాదన్నమాట. మనం టెంపుల్కి రీచ్ అవ్వటానికి దాదాపుగా అరగంట నుంచి ఫార్టీ మినిట్స్ నడవాల్సి ఉంటుంది.
మనం బోయకొండ గంగమ్మ టెంపుల్కి రీచ్ అయిపోయాము. వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే అనమాట ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాను. టైం ఇప్పుడు లెవెన్ టెన్ అయింది. ఆల్మోస్ట్ రీచ్ అయ్యి ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఇవాళ బుధవారం కాబట్టి ఇక్కడంతా క్రౌడ్ అది తక్కువగానే ఉంది. సండే సండే అయితే చాలా ఎక్కువ మంది జనం వస్తారు. ఇప్పుడు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా వచ్చేవాళ్ళు వాళ్ళ సొంత వెహికల్స్లో లేదా బస్సులో వచ్చేవాళ్ళు అలా వచ్చి వెళ్తూ ఉన్నారు. సండే మాత్రం ఒక జాతరలాగా జరుగుతుంది అనమాట.
ఇక్కడ ఆలయ గోపురం కనిపిస్తోంది కదా, ఈ ద్వారం నుంచి మనమైతే లోపలికి వెళ్ళాలి. రండి లోపలికి వెళ్దాం. ఇక్కడ చూసారా,
మనం ముఖద్వారం వరకు చేరుకున్నాము. ఒక అరగంట పాటు నడవాల్సి ఉంటుందట. స్టెప్స్ ఉన్నాయి. నేను వచ్చి చాలా ఏళ్ళు అయిపోయింది. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ జరిగింది. లోపలికి వెళ్దాం.
ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఈ మెట్ల గుండా మనం ఆలయానికి చేరుకుందాం.
చాలా డెవలప్ అయింది బోయకొండ టెంపుల్. వాష్రూమ్స్ కానీ రూమ్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ నేనైతే అడగలేదు. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ అయితే లేవు. ప్రజెంట్ అయితే చాలా బాగుంది.
బోయకొండకు నడకదారి గుండా వెళ్తే ఇదిగోండి, మీకు ఎక్కడ చూసినా ఇలా తొండేకులు అయితే దర్శనమిస్తాయి. మేము చిన్నప్పుడు చాలాసార్లు అయితే ఈ టెంపుల్కి వచ్చేవాళ్ళం, కానీ మా పిల్లలతో రావటం ఫస్ట్ టైం అన్నమాట. మీకు బోయకొండ గంగమ్మ టెంపుల్ తెలుసా? మీరు ఎప్పుడైనా దర్శనం చేసుకుని ఉన్నారా? దర్శనం చేసుకున్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
కాసేపు అయితే కూర్చున్నాము. అరగంట ఎక్కాలి కాబట్టి అక్కడక్కడ కూర్చొని వెళ్ళాల్సిందే, లేదంటే ఆయాసం వస్తుంది.
ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు, కడప వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. రాయలసీమలో ఉంటుందండి యాక్చువల్లీ ఈ టెంపుల్, చిత్తూరు డిస్టిక్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. చూసారా, వీళ్ళంతా రిటర్న్ అవుతున్నారనమాట. దర్శనం చేసేసుకుని వాళ్ళు రిటర్న్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, నడకదారిలో మనకు మురుమురా అలాగే ఫ్రూట్స్ అయితే దొరికాయన్నమాట. మేము ఇక్కడ వాటర్ మిలన్ అయితే తీసుకున్నాము. కాస్త రిలాక్స్ అయ్యామన్నమాట. ఎండగా ఉంది కదా, వాటర్ మిలన్ అయితే తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇక మళ్ళీ నడక అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గోపురం కనిపిస్తోంది కదా, ఆ గోపురం వరకు మనం అయితే చేరుకోవాలి. ఇదిగోండి, అక్కడ ఫ్రూట్స్ తినేసి మేమైతే నడుస్తున్నాం.
ట్రెక్కింగ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఈ టెంపుల్ని దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ట్రెక్కింగ్ అనుభవాన్ని తెస్తుందన్నమాట. చుట్టూతా అడవి అయితే ఉంటుందన్నమాట. ఒక పెద్ద కొండ మీదకైతే మనం ఎక్కాలి. ఇదిగోండి గోపురం కనిపించింది కదా, ఆలయం అయితే వచ్చేసిందని నేను అనుకున్నాను, కానీ రాలేదు. ఇక్కడ చూడండి,
చూస్తున్నాం కదా, రీచ్ అయిపోయాము. ఇక లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. మెట్లయిపోగానే వచ్చింది అనుకున్నాను, కానీ ఇంకా పైన ఉంది అమ్మవారి గుడి. అదిగో అక్కడ నేరుగా కొండ మీద వరకు టెంపుల్ వరకు కూడా వెహికల్స్ వెళ్ళిపోతాయి. బస్సులు దిగితే మాత్రమే నడవాల్సి ఉంటుంది. కార్లు, ప్రైవేట్ వెహికల్స్ వచ్చేవన్నీ పై వరకు రీచ్ అవుతున్నాయి.
ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది, రణబేరి అమ్మవారి టెంపుల్ అన్నమాట. రిటర్న్లో మేము దర్శనం చేసుకున్నాం. చెప్పాను కదండి, ఈ టెంపుల్ కొండ మీద ఉంటుంది. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి, చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక కాసేపట్లోనే ఆల్మోస్ట్ టెంపుల్ వరకు అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడే అన్నమాట ఎంట్రన్స్. ఇంకాస్త నడిచి లోపలికి వెళ్ళాలి. ఈ అమ్మవారికి ప్రతినిత్యం కూడా జంతు బలులు అయితే సమర్పిస్తారన్నమాట. చాలా పవర్ఫుల్ టెంపుల్. తండోపతండాలుగా జనం అయితే రావటం జరుగుతుంది ఇక్కడికి. ప్రతి సండే చాలా కోలాహలంగా ఉంటుంది ఈ ప్రాంతం.
బోయకొండ గంగమ్మ టెంపుల్కి మనం రీచ్ అయిపోయాం. కొంచెం దూరం ఉంది.
ఒకప్పుడు మేము చిన్నప్పుడు చూసిన టెంపుల్కి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందండి. రూపురేఖలన్నీ మారిపోయాయి అన్నమాట. ఇన్ని ఫెసిలిటీస్ లేవన్నమాట. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారు. చాలా దూరం నడవాల్సి ఉంటుంది కాబట్టి వచ్చే భక్తుల కోసం ఇలా చైర్స్ అన్నీ అవైలబుల్ ఉంచారనమాట. భక్తులు ఇక్కడ కాసేపు కూర్చుని రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా, కోతి మనకు దర్శనం ఇచ్చింది కదా. ఆలయం లోపలికి వెళితే ఆలయం నిండా కోతులే అండి. ఎన్ని ఉంటాయంటే క్యూ లైన్లో కూడా కోతులే మనకి దర్శనమిస్తాయి. ఇదిగోండి, ఇక్కడే మనకు కోనేరు కూడా ఉందన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ కోనేరు లేదండి, తర్వాత ఏర్పాటు చేశారు. చాలా బాగుంది చూడ్డానికి. ఇక ఇక్కడ కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకొని మేము ఆలయానికి బయలుదేరాం. ఇక్కడ చూసారా, పక్కనే ఒక బావిలాగా ఉందన్నమాట. దీనికి వెళ్ళటానికి లేదు, క్లోజ్ చేశారు. ఇక్కడ చూసారా, బాగుంది కదా. ఇక్కడ దూరంగా ఒక గోపురం కనిపిస్తోంది కదా, అదే మెయిన్ టెంపుల్ అన్నమాట. లోపల షూట్ చేయటానికైతే అనుమతి లేదు.
ఇక్కడ లగేజ్ అలాగే మన ఫోన్స్ ఇక్కడ పెట్టేయాలి. లోపల ఫోన్స్ అలౌ లేదు. ఇది ప్రధానమైన ఎంట్రన్స్. పైకి ఎక్కి లోపలికి వెళ్ళాలి. బోయకొండ గంగమ్మ దేవస్థానంలో నా దర్శనం పూర్తయింది. ఇక తిరుగు ప్రయాణం అనమాట. లోపల బావి, ఇంకా అద్దాల మండపం, ఇంకా అమ్మవార్లు అంతా ఉన్నారు. అందరినీ దర్శించుకున్నాను. లడ్డు అలాగే తీర్థం తీసుకున్నాను. ఇక మేము స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ
ఈ లొకేషన్ సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ప్రకృతి ప్రేమికులు ఒక్కసారైనా చూడాల్సిన టెంపుల్ అన్నమాట. ఆ చాలా హైట్లో ఉంటుంది ఈ కొండ కాబట్టి మనకు చుట్టూ కొండలు కనిపిస్తాయి. చాలా హైట్లో చూసారా, వ్యూ చూసారా ఎంత కనిపిస్తుంది కదా. మీరు మీ కళ్ళతో చూడాలి, నిజంగా మీరు మెస్మరైజ్ అవుతారనమాట, అంత బాగుంటుంది. ఈ టెంపుల్కి not only A P అండి, అటు తమిళనాడు ఇటు కర్ణాటక నుంచి కూడా చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారనమాట. తండోపతండాలుగా ఈ ఆలయానికి అయితే వస్తారు.
ప్రతి సండే కూడా ఒక జాతర లాంటి వాతావరణం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూసారా, చాలా పెద్ద అమ్మవారి విగ్రహం అయితే ఏర్పాటు చేశారనమాట. మనకైతే గూస్ బంప్స్ వస్తాయి, ఒళ్ళు గగురు పొడుస్తుందండి. మీరు డైరెక్ట్గా దర్శనం చేసుకుంటే నిజంగా ఒళ్ళు గగురు పొడుస్తుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. మనం ఇప్పుడు ఈ టెంపుల్ గురించి, ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ బోయకొండ గంగమ్మ అమ్మవారిని కొంతమంది దుండగులు గుర్రాల మీద వచ్చి తరిమారట. ఆవిడ అప్పుడు భయంతో పరుగులు తీసి ఈ కొండ మీదకి వెళ్ళిందట. ఈ కొండ మీద ఒక ప్లేస్లో ఆవిడ అంతర్ధానం అయిపోయింది. అప్పుడు ఈ గుడిగా వెలసి అమ్మవారిగా వెలసింది అని కథనముంది. మేము చిన్నప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళమండి. తండోపతండాలుగా అయితే జనం అయితే ఇక్కడికి వస్తారు. లారీలు, బస్సులు ప్రత్యేకంగా మాట్లాడుకొని జనం ఇక్కడికి వస్తారు.
ఇక్కడ కనిపిస్తున్న రణబేరి అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారు బోయకొండ గంగమ్మని దర్శించుకున్న తర్వాత ఈ అమ్మవారు దారిలో ఉంటారు. మనం వెళ్ళేటప్పుడు ముందు ఈ అమ్మవారు ఉంటారు, వచ్చేటప్పుడు కూడా ఈ అమ్మవారిని మనం దర్శించుకుని ఇక వెళ్ళడమే అనమాట. ఇదిగోండి, ఏ దారి గుండా అయితే వచ్చామో మెట్ల దారి, ఆ దారి గుండా వెళ్తున్నాం. సొంతంగా బైకులు, కార్లలో వచ్చేవాళ్ళు, సొంత వెహికల్స్లో వచ్చే వాళ్ళకి ఈజీ అని చెప్పాలి. ఒకవేళ నడవాలి అంటే మాత్రమే కాళ్ళు కాలుతూ ఉంటాయి. సమ్మర్ బాగా ఎండలు కదా, అదొక్కటే చూసుకోవాలి, ఇంకేం లేదు. ఒకవేళ ఎండ లేకపోతే కనుక ఈజీగానే నడవచ్చు. కొంచెం దూరం మాత్రం కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. సేమ్ జాపాలీలో ఎలా అనిపించిందో అలా అనమాట. కొంచెం కొద్దిగా కష్టం, ఆ తర్వాత మళ్ళీ ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు దిగడం ఈజీగానే దిగేయచ్చు.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉదయం నుంచి కేవలం సాయంత్రం వరకు మాత్రమే ఈ టెంపుల్ ఓపెన్లో ఉంటుందండి. నైట్ చీకటి పడిన తర్వాత కొండ మీద ఎవ్వరూ ఉండరనమాట. ఎవ్వరూ పైన స్టే చేయరు, అందరూ కొండ దిగేస్తారనమాట. కాబట్టి మనం డేలోనే ఈ టెంపుల్ని దర్శించుకోగలుగుతాం. రాత్రి కొండ మీద ఉండటానికి వీల్లేదు.
బోయకొండ గంగమ్మ టెంపుల్కి ఎక్కడం, దర్శనం చేసుకోవడం, దిగడం కూడా అయింది. కానీ ఈ సమ్మర్లో వచ్చే వాళ్ళు జాగ్రత్త, మెట్ల దారి గుండా ఎక్కుతుంటే ఖచ్చితంగా చెప్పులు వేసుకుని ఎక్కండి. అందరూ చెప్పులు వేసుకుని ఎక్కుతున్నారు, చెప్పులు లేకుండా చాలామంది వెళ్తున్నారు. కాళ్ళు మాత్రం చాలా కాలుతాయి, చెప్పులు వేసుకుని పర్లేదు, అక్కడ కౌంటర్ ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న షాప్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ టిఫిన్స్, భోజనాలు అవైలబుల్ ఉంటాయన్నమాట. ఒకవేళ మనం ప్రత్యేకంగా వండి ఇవ్వమంటే కూడా వండిస్తారనమాట. అమ్మవారికి జంతు బలులు ఇచ్చేవాళ్ళు వీళ్ళ దగ్గర ఇచ్చేసి కూడా వంట చేపించుకుంటారు. మేమైతే చపాతీ, ఒక టమాటా రైస్ అయితే చెప్పామన్నమాట. ఇక ఇక్కడ తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని రిటర్న్ జర్నీకి సిద్ధంగా ఉన్నాం. బోయకొండ దేవస్థానం వరకు బాగా అయితే డెవలప్ చేశారు, కానీ ఇక్కడ బస్సు షెల్టర్ అనేది సరిగ్గా లేదన్నమాట. చాలాసేపు అయితే బస్సుల కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. చాలా తక్కువ బస్సులు, లిమిటెడ్గా వస్తాయన్నమాట బస్సులు. కాబట్టి రిటర్న్ జర్నీ కోసం చాలాసేపు అయితే వెయిట్ చేశాం.
బోయకొండలో మా దర్శనం పూర్తయింది. ఇక నెక్స్ట్ బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక బస్సు ఎక్కి కల్లూరు అనే ఊరికి చేరుకోవాల్సింది. అక్కడికి వెళ్ళక అక్కడ కూడా ఒక అమ్మవారికి మొక్కొని అక్కడికి చేరుకున్నాం.
బోయకొండ నుంచి కల్లూరికి డైరెక్ట్ బస్సు అయితే లేదు. ముందు చౌడేపల్లికి వెళ్ళాలి. చౌడేపల్లి నుంచి తిరుపతి వెళ్ళే బస్సు కల్లూరులో ఆగుతుందన్నమాట. ఇక రెండు బస్సులు మారి మేమైతే కల్లూరికి రీచ్ అయిపోయాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శ్రీ విరూపాక్షమ్మ టెంపుల్ కల్లూరు అండి. ఇది మా నానమ్మ వాళ్ళ ఊరు అనమాట. చిన్నప్పుడు నేను ఒక మొక్కు మొక్కుకున్నాను, నెరవేరింది. కానీ రావటానికి చాలా ఏళ్లుగా ప్రయత్నిస్తున్నా జరగలేదన్నమాట. ఇన్నేళ్లకు నా ఇద్దరు పిల్లలను తీసుకుని నేను మా ఊరికైతే వచ్చానన్నమాట మొక్కు చెల్లించుకోవటానికి. టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. మేము అరౌండ్ ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే రీచ్ అయిపోయాం. బట్ మా బాబాయ్ వాళ్ళు ఉంటారు కానీ ఇంటికి వెళ్ళలేదు. ఫస్ట్ టెంపుల్ దగ్గరికే వచ్చానన్నమాట మొక్కు చెల్లించుకోవటానికి. మొక్కు చెల్లించుకున్న తర్వాత మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
బోయకొండలో బోయకొండ గంగమ్మని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి చౌడేపల్లి చేరుకున్నాను. చౌడేపల్లి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళే బస్సు అనమాట. కల్లూరులో ఆగాము. ఇప్పుడు వెనకల కనిపిస్తుంది కదా విరూపాక్షమ్మ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక మొక్కు మొక్కుకున్నాను. ఆ మొక్కుని ఇప్పుడు తీర్చుకోవడానికి ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత వీలైంది, ఇప్పుడు వచ్చానమాట. ఇప్పుడు ఎలాగో టైము ఫోర్ థర్టీ అవుతుంది. ఒక అరగంట గంట వెయిట్ చేయాల్సి ఉంటుంది. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి శారీస్ పెట్టేసి దండం పెట్టుకొని ఇక్కడ మొక్కు చెల్లించుకొని ఇక ఇక్కడే ఈ ఊర్లోనే మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది కదా, ఇంకా టైం ఉంది కాబట్టి నేను మా పాప ఏం చేసామో చూడండి. ఎక్కడ పానీపూరి కనిపిస్తే అక్కడ తినేయటమే. వెళ్ళాము, పానీపూరి బండి కనిపించింది, ఇక్కడ తిన్నామన్నమాట. ఇక పానీపూరి తినేసి టైం అలా స్పెండ్ చేసాము కాసేపు. ఈ లోపు షూట్ చేసుకున్నాం అనమాట. టెంపుల్ దగ్గర నాగరాళ్ళు, అలాగే రావి చెట్టు, ఇవన్నీ చెట్టు కింద మొత్తం అంతా షూట్ చేసుకున్నాను. చాలా ఏళ్లుగా నాకు తెలియని ఒక విషయం నాకు ఈరోజే తెలిసిందనమాట. అది కూడా ఈ టెంపుల్ దగ్గర బోర్డు షూట్ చేసినప్పుడు తెలిసింది. ఏంటో తెలుసా? నవ్వకండి. ఇదిగోండి, ఇరుపాక్షమ్మ టెంపుల్, ఇరుపాక్షమ్మ టెంపుల్ అంటారనమాట మా వాళ్ళందరూ కూడా. అసలు బోర్డు చదివి నేను నవ్వుకున్నాను, అరే ఏంటి ఇంత తప్పుగా పలుకుతున్నాం, శ్రీ విరూపాక్షమ్మ టెంపుల్ అనమాట అది. అది మొత్తానికి ఇన్నేళ్లకి నాకు ఆ పేరు కరెక్ట్గా తెలిసింది. మా ఇంట్లో వాళ్ళంతా అలాగే పలికేవాళ్ళు, నేను కూడా తెలియక అలాగే అనుకునేదాన్ని అనమాట.
మనం ప్రజెంట్ కల్లూరులో ఉన్నాము. ఇది శ్రీ విరూపాక్ష అమ్మవారి దేవస్థానం అనమాట. నేను చిన్నప్పుడు మొక్కుకున్న మొక్కు అని చెప్పాను కదా, అప్పట్లో నేను చిన్నప్పుడు మొక్కుకున్న మొక్కు ఇది. అప్పటి మొక్కు నాకు ఇప్పుడు అవకాశం దొరికింది తీర్చుకోవడానికి. నేరుగా బస్ దిగాక ఇక్కడికే వచ్చాను. ఇక్కడ మొక్కు తీర్చుకున్న తర్వాత నెక్స్ట్ మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఆ తర్వాత ఒక గంట రెండు గంటలు ఉండి మళ్ళీ పుంగనూరు అనే ఊరికి బయలుదేరాల్సి ఉంది. ఒక one hour one and half hour journey ఉంటుంది. అక్కడికి మా చెల్లి ఉంది, అక్కడ కూడా ఒక అమ్మవారు ఉన్నారు. పుంగనూరులో కూడా ఒక మంచి జాతర జరుగుతుంది. నెక్స్ట్ మంత్ ఉందన్నమాట జాతర. బట్ నేను జాతరకి అటెండ్ కాలేను కాబట్టి ముందుగానే వెళ్ళి శారీ పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుని రావాలి అనుకున్నాను. యాక్చువల్లీ తిరుమల టూర్ ఉంది కాబట్టి తిరుమలలో భాగంగా అన్ని ఈ ఇప్పుడు మనం తిరిగిన ఆలయాలన్నీ కూడా కవర్ చేసుకుని వస్తున్నాను.
కాసేపటి తర్వాత పంతులు గారు అయితే వచ్చారనమాట. మా మొక్కు చెల్లించుకున్నాం. లోపల షూట్ చేయడానికైతే అనుమతి లేదన్నమాట, కాబట్టి షూట్ చేయలేకపోయాను. ఇక్కడ మా మొక్కు చెల్లించుకుని చెప్పాను కదా, ఈ ఊర్లోనే మా బాబాయ్ వాళ్ళు ఉన్నారని. మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ కాసేపు ఉండి భోంచేసుకున్నాము. మేము వచ్చామని భోజనాలు ఏర్పాటు చేశారనమాట. ఇక అక్కడ భోంచేసుకొని కాసేపు ఆగి మేమైతే బయలుదేరాము. నైట్కి మా చెల్లి వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయాము. మా చెల్లి వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేసరికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. నైట్ అయితే మా చెల్లి వాళ్ళ ఇంట్లో స్టే చేశాము. చూసారు కదా, ఇది మా డే సిక్స్ జర్నీ అనమాట. నిన్న కూడా ఈ వీడియో నేనైతే పోస్ట్ చేయడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ ఎందుకు ఇప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అంటే, నిన్న అనుకోకుండా కొంత టెక్నికల్ ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. అనుకున్నట్టు ఎపిసోడ్ రాలేదు. కాబట్టి నేను మళ్ళీ ఈరోజు కూడా ఈ ఎపిసోడ్ అనేది ఎడిట్ చేసి మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు ఎలాంటి ఆటంకం లేకుండా ఇది నేను పోస్ట్ చేయగలుగుతానని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మనం పుంగనూరు సుగుటూరు గంగమ్మ టెంపుల్ని అయితే చూద్దాం. నా వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice. నేను మీ పుష్ప.